అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఐ హేట్ మై వైఫ్ పదకొండో భాగం. రచయిత జె సుజాత గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. ఎప్పుడొచ్చావు బుజ్జి అని అడుగుతాడు అభి. నువ్వు వచ్చే ముందే వచ్చా, బయట ఉన్న హడావిడి చూసి వేరే సైడ్ నుంచి వచ్చా, అసలు వస్తున్నట్టు ఫోన్ అన్నా చేయలేదని అంటాడు విజయ్. నువ్వు అసలు రమ్మని నాకు చెప్పలేదు కదా, మరి నీకు నేను ఎందుకు చెప్తాను అని చిరుకోపంగా అంటుంది. నీకు చెప్పలేదు కానీ అభికి చెప్పా, శ్వేతని కూడా తీసుకొని రమ్మని అని అంటాడు విజయ్. వాళ్ళు ఇప్పుడు గొడవ స్టార్ట్ చేస్తే ఆపడం కష్టమని అర్థమైన అభి, సరే సరే మీరు ఇప్పుడు గొడవ స్టార్ట్ చేయకండి, రే అంకుల్ దగ్గరికి వెళ్ళి ముందు శ్వేత నువ్వు ఇలా కూర్చో అని చెప్పడంతో అభి పక్కన కూర్చుంటుంది శ్వేత విజయ్ని కోపంగా చూస్తూ. ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు. ప్రిన్సిపల్ గారు మాట్లాడుతూ పిలవగానే వచ్చిన అభికి కృతజ్ఞతలు చెప్తూ చైర్మన్ గారైన విమల్ గారిని ఉద్దేశించి కొంచెం సేపు మాట్లాడి మొదట డివోషనల్ సాంగ్తో ప్రోగ్రామ్ని స్టార్ట్ చేస్తారు. సాంగ్స్ పాడే వాళ్ళు పాడుతూ ఉంటే డాన్స్ చేసేవాళ్ళు చేస్తూ ఉంటారు. విజయ్ మాత్రం ఐశ్వర్య కనిపిస్తుందేమో అని చుట్టూ చూస్తాడు. ఇక the next performance is Kuchipudi dance performed by first year student ఐశ్వర్యని మైక్లో అనౌన్స్ చేయగానే లైట్స్ ఆఫ్ అయిపోతాయి. అప్పటి వరకు ఐశ్వర్య కోసం వెతికిన విజయ్ ఆ పేరు విని స్టేజ్ వైపు చూస్తాడు. తను ఆ ఐశ్వర్యేనా అని. వరుణ్, గీతు, శ్వేత కూడా ఐసు డ్యాన్స్ కోసం చూస్తుంటారు. జూనియర్ సీనియర్స్లో అబ్బాయిలు కూడా ఐశ్వర్య అనగానే తన డ్యాన్స్ కోసం వెయిట్ చేస్తుంటారు. వాళ్ళ అందరి ఆతృత ఫలించినట్టుగా లైట్స్ ఆన్ అవ్వగానే ఐసు వెనక్కి తిరిగి చేతుల్ని రెండు పైకి నమస్కారం పెట్టిన పోజ్లో ఉంటుంది. సాంగ్ ప్లే అవగానే ఐసు ఇంకా ముందుకు తిరిగి డాన్స్ చేస్తూ ఉంటుంది. తనని అలా చూసి అందరూ కూడా అలా చూస్తుండిపోతారు. ఎంత అందంగా ఉంది, అచ్చు భూమి నుంచి దిగి వచ్చిన దేవకన్యలాగా ఉంది అని అనుకోకుండా ఉండలేకపోతారు. మన అభి అయితే ఫ్రీజ్ అయిపోతాడు. కనురెప్ప వేయడం కూడా మర్చిపోతాడు. గ్రీన్ కలర్ రెడ్ కలర్ కాంబినేషన్లో గోల్డ్ కలర్ పెద్ద అంచుతో ఉన్న కూచిపూడి డ్రెస్లో లైట్ మేకప్తో కాటుకతో తీర్చిదిద్దిన పెద్ద పెద్ద కళ్ళతో ఎంతో ముద్దుగా ఉన్న ఐసుని అలా చూసి మన అభి మనసు పరవళ్ళు తొక్కుతున్న గోదావరి లాగా పరుగులు పెడుతుంది. తనని అలా చూస్తూ తనకే వినిపిస్తున్న తన గుండె చప్పుడిని అదుపు చేయడానికి తనకే తెలియకుండా గుండెలపై చేయి వేసి చూస్తూ ఉన్నాడు. తన అందంతోనే అందరినీ కట్టిపడేసిన ఐసు తన డాన్స్తో అయితే ఇంక అందరినీ మంత్రముగ్ధుల్ని చేస్తుంది. కొంచెం సేపటి వరకు తను ఎలా ఉందో, స్పృహ వచ్చిందో లేదో అని టెన్షన్ పడిన అభి తను అలా తన ముందర డాన్స్ చేస్తూ ఉంటే ఎందుకో తన మనసంతా చాలా తేలిక పడుతుంది. గాల్లో ఎగురుతున్నంత హాయిగా ఉంటుంది. ఇంకా విజయ్ ఆనందానికైతే హద్దే లేకుండా పోయింది. తను అంత అందంగా ఉంది, అంతకు మించి బాగా డాన్స్ చేయడంతో ఒక్కసారిగా అభి ఫేస్ని చూస్తాడు. తన రియాక్షన్ చూడ్డానికి మొహంలో ఒకలాంటి కాంతితో తనకే తెలియకుండా తన మొహంలో వచ్చిన చిరునవ్వుతో కనురెప్ప వేయకుండా ఐసూనే చూస్తూ ఉన్న అభిని చూసి విజయ్ మొహంలో ఒకలాంటి తృప్తి వస్తుంది. తన ప్రాణ స్నేహితుడి లైఫ్లోకి అతి త్వరలో ఆనందాల హరివిల్లు రాబోతుంది అని, తనకు తన పిల్లలకు ఒక తోడు రాబోతుంది అని, తనే అభికు కరెక్ట్ జోడీ అని ఫిక్స్ అవుతాడు. వెంటనే అనిల్కి సైగ చేశాడు తనే ఆ అమ్మాయి అని. అనిల్ తన వైపే చూస్తూ ఉండడంతో వెంటనే అనిల్ కూడా చిరునవ్వుతో ఐసుని చూస్తూ ఉంటాడు. అలా కొంచెం సేపటికి ఐసు తన డాన్స్ అయిపోవడంతో అందరికీ కూడా నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పటి వరకు ఐసు డాన్స్‌నే చూస్తూ ఉన్న శ్వేత ఇంకా ఒక ఆలోచనకు వచ్చేస్తుంది. తనని ఏదో విధంగా వదినని చేసుకోవాలి అని, వాళ్ళ అన్నయ్యకు తనే కరెక్ట్ అని, ఇప్పుడు వాళ్ళ అన్నయ్యని ఎలా ఒప్పించాలా అని, అంతకన్నా ముందు వాళ్ళ అమ్మకు పరిచయం చేయాలని అనుకుంటుంది తన మనసులో నవ్వుకుంటూ. కానీ ఒక్కరికి కూడా ఐసు మనసులో ఎవరైనా ఉన్నారా అన్న ఆలోచన కూడా ఎవరికీ రాదు. ఇంకా తర్వాత ప్రోగ్రాం జరుగుతూ ఉన్న అందరి ఆలోచనలు మాత్రం ఐసు అభిల గురించే ఉంటాయి. మన అభి అయితే ఐసుని మళ్ళీ ఒకసారి చూడాలి అని అనిపించి తను ఎక్కడైనా కనిపిస్తుందేమో అని తనకే తెలియకుండా వెతుకుతూ ఉంటాడు. ఇంకా ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉండగా కల్చరల్ ప్రోగ్రామ్స్ అయిపోవడంతో ఇంకా చైర్మన్ అయిన విమల్ గారు స్పీచ్ ఇస్తారు. ఆయన అభిని కూడా మాట్లాడమని అనడంతో అభి కూడా ఆ కాలేజ్తో ఉన్న స్వీట్ మెమరీస్ని షేర్ చేసుకుంటాడు. అలా కొంచెం సేపు మాట్లాడి తన స్పీచ్ని ముగిస్తాడు అభి. ఇక అప్పటికే టైం టెన్ అవ్వడంతో అందరినీ డిన్నర్ చేయమని చెప్తారు ప్రిన్సిపల్ గారు. అక్కడే డిన్నర్ ఏర్పాటు చేయడంలో ఇక స్టూడెంట్స్ అందరూ కూడా డిన్నర్కి వెళ్తారు. అభికి, చైర్మన్ గారికి, ఇంకా అభి క్లాస్మేట్స్కి, టీచర్లకు సపరేట్గా డిన్నర్ని ఏర్పాట్లు చేస్తారు. అభిని దృష్టిలో పెట్టుకొని విజయ్ మాత్రం అభికి ఐసుని పరిచయం చేయడానికి ఐసుని కూడా అక్కడికే డిన్నర్కి పిలవడానికి వెళ్తాడు. తను వెళ్ళేసరికి ఐసు డ్రెస్ చేంజ్ చేసుకుని తన క్లాస్మేట్స్ సీనియర్స్లో అమ్మాయిలు అబ్బాయిలు సూపర్ చేసావు అని అంటుంటే సూపర్ చేసావు డ్యాన్స్ అని అంటూ తనని చుట్టి ముట్టేస్తారు. విజయ్ వాళ్ళ దగ్గరకు వెళ్ళి ఏం జరుగుతోంది ఇక్కడ అని అంటూ కొంచెం సీరియస్ గానే అంటాడు. అంతే, దెబ్బకి అందరూ కూడా విజయ్ని చూసి సార్ అది అని ఏదో అంటూ ఉండగా వెళ్ళి డిన్నర్ చేయండి అని గట్టిగా గదుముతాడు. ఓకే సార్ అని అందరూ వెళ్ళిపోతారు అక్కడి నుంచి, ఒక్క ఐసు కీతులు తప్ప. ఇంకా విజయ్ ఐసు వైపు చూడడంతో సార్ మీరని వేలుని తన వైపు చూపించి మిమ్మల్ని ఎక్కడో చూశానని ఆలోచిస్తూ సార్ ఏంటి విజయ్ అని పిలవమన్నాను కదా అని అంటాడు నవ్వుతూ విజయ్. మీరు మా కాలేజ్ ఎండి కదా, అలా ఎలా పిలవగలను సార్ అని అంటుంది నవ్వుతూ. తనకి విజయ్ గుర్తు రావడంతో నిజమే కానీ మీ అన్నయ్యకి ఫ్రెండ్ని కూడా కాబట్టి నువ్వు నన్ను విజయ్ అనే పిలువని అంటాడు. సరే నువ్వు డిన్నర్ చేసావా అని అడుగుతాడు పక్కన ఉన్న కీతుని చూస్తూ. తను నా ఫ్రెండ్ కీర్తన, ఈయన శివ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ అని ఇద్దరికి పరిచయం చేసి ఇప్పుడే చేయడానికి వెళ్తున్నాం నేను నా ఫ్రెండ్ అని అంటుంది ఐసు. సరే నేను చేయలేదు, ఈ రోజు నాతో కలిసి డిన్నర్ చేయొచ్చు కదా అని ముందుకు వెళ్తాడు. అది సార్ అని తడబడుతున్న కీతు వైపు చూస్తుంది. కీతు ఓకే అన్నట్టుగా తలూపడంతో ఇంకా బాగోదని విజయ్ వెనకే వెళ్తారు ఇద్దరు కూడా. డాన్స్ చాలా బాగా చేసావు ఐసు, నేర్చుకున్నావా అని అంటాడు విజయ్. హా అవును విజయ్ గారు అంటుంది. గారు యాడ్ చేసావా సరే అని నవ్వుతాడు అనిల్. విజయ్ ఎక్కడ అని అడుగుతాడు అభి. విజయ్ చాలా సేపటి నుంచి కనిపించకపోవడంతో ఇక్కడ అని అంటూ వాళ్ళ ముందుకు వస్తాడు విజయ్. అక్కడ అభితో పాటు అనిల్ వాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా శ్వేత ఒక టేబుల్ దగ్గర కూర్చుంటే.
వేరే టేబుల్ దగ్గర విమల్ గారు, ప్రిన్సిపల్ గారు, ఇంకా మిగిలిన గెస్ట్లు, లెక్చరర్లు అందరూ కూర్చొని ఉంటారు. ఎక్కడికి పోయావు ఇప్పటి వరకు అని అడుగుతాడు అభి. నా ఫ్రెండ్ సిస్టర్ ఇక్కడే చదువుతుంది, తనని తీసుకుని వద్దామని వెళ్ళా అని అంటూ వెనక్కి తిరిగి రా ఐసు అని పిలుస్తాడు విజయ్. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరినీ చూసి బెరుగ్గా వస్తుంది ఐసు. ఇంకా తన వెనకే కీతు కూడా. శ్వేత ఐసుని చూసి ఆనందంగా ఐసు అని వెళ్ళి తనని హక్ చేసుకుని ఎంత బాగా చేశావో డ్యాన్స్ తెలుసా, కూచిపూడి డ్యాన్స్ ఎప్పుడు వచ్చి నీతో నా హ్యాపీనెస్ని షేర్ చేసుకుందామా అని అనుకుంటున్నా అని నాన్ స్టాప్గా తనతో మాట్లాడుతుంది. హాయ్, నీ డ్యాన్స్ సూపర్ అంటూ అక్కడ ఉన్న అభి ఫ్రెండ్స్ కూడా తనకి విష్ చేస్తారు. విజయ్ అభి వైపు చూస్తాడు, తనను కూడా పరిచయం చేద్దామని. కానీ అభి ఐసు వచ్చినప్పటి నుంచి కూడా తననే రెప్ప వేయకుండా చూస్తూ ఉంటాడు. విజయ్ చిన్నగా నవ్వుకొని అభి దగ్గరకు వెళ్ళి భుజంపై చేయి వేసి అభి అని పిలవడంతో ఈ లోకంలోకి వచ్చిన అభి విజయ్ని చూసి ఏంటన్నట్లుగా కళ్ళెగరేస్తాడు. ఐసు అని ఐసుని అక్కడికి పిలిచి ఒకసారి చెప్పాను కదా మా ఫ్రెండ్ శివ సిస్టర్ ఐసు అని, తనే ఐశ్వర్య. ఐసు తను నా best friend and childhood friend Abhiram అని పరిచయం చేస్తాడు. నమస్కారం అండి అని నవ్వుతూ నమస్కారం చేస్తుంది ఐసు. మనసులో నవ్వుకుంటూ తను కూడా నమస్కారం పెడతాడు అభి. శ్వేత ఫాస్ట్గా వచ్చి ఐసు తినుమా అని ఏదో అనేలోపే తన చేయి పట్టుకుని ఆపుతూ తనేం చెప్తుందో అర్థమై చెప్పొద్దన్నట్టుగా కళ్ళతో సైగ చేస్తాడు అభి. చెప్పేదల్లా ఆగి ఎందుకు చెప్పొద్దు అంటున్నాడు అనుకుంటూ అయోమయంగా అభినే చూస్తుంటుంది. కానీ వీళ్ళ సైగలు విజయ్ మాత్రం చూస్తాడు. అవును శ్వేతకు ఐసు ఎలా తెలుసు అని అనుకుంటూ సరే రండి భోజనం చేద్దామని అందరూ ఒక టే పెద్ద టేబుల్ వద్దే కూర్చొని మాట్లాడుకుంటూ డిన్నర్ చేస్తారు. అవును శ్వేత, నీకు ఐసు ఎలా తెలుసు అని అడుగుతాడు విజయ్. శ్వేతకి తినేదల్లా ఒక్కసారిగా పొలమారుతుంది. ఎలా తెలుసు అంటే అని కంగారు పడుతూ తడబడుతూ అభి వైపు చూస్తుంది. అభి ఏం తెలియనట్టు సైలెంట్గా తింటుంటాడు. ఇప్పుడు ఏం చెప్పను, అన్నయ్య చెప్పొద్దన్నాడు కదా అని కంగారుగా ఆలోచిస్తూ హిహి అని నవ్వుతూ ఉంటుంది. కానీ ఐసు కూడా విజయ్ అలా అడగడంతో తను నిజం చెప్తే ఎక్కడ తను ఎంతో కష్టపడి దాచిన విషయం ఇప్పుడు గీతుకి తెలుస్తుంది అని, ఇంకా ఆ తర్వాత వాళ్ళ అన్నయ్యలకు కూడా తెలిసిపోతుంది అని కంగారుగా గోలు కొరుక్కుంటూ శ్వేతని చూస్తుంది ఏం చెప్తుందా అని. అదేంటి అడుగుతుంటే చెప్పకుండా అలా పిచ్చిదానిలాగా నవ్వుతావేంటి అని అడుగుతాడు విజయ్ గదివినట్టుగా. అప్పటికప్పుడు అడిగితే ఏం చెప్పనురా బాబు అని విజయ్ని తిట్టుకుంటూ అది శ్వేత మా అన్నయ్య రంజిత్ ఫ్రెండ్ విజయ్ గారు అని అంటుంది ఐసు. ఓ అవునా, మరి ఆ విషయం చెప్పడానికి ఇంత ఆలోచిస్తావే అని స్లోగా శ్వేత తల మీద కొడతాడు విజయ్. అమ్మా బతికించావు తల్లి అని తన మనసులో ఐసుకి కృతజ్ఞతలు చెప్పుకుంటుంది శ్వేత. ఇంకా అందరూ కూడా సైలెంట్గా డిన్నర్ని ఫినిష్ చేస్తారు. కానీ అక్కడెవరూ గమనించరు. గీతు అభిని కళ్ళార్పకుండా అలా చూస్తూనే ఉంటుంది. ఇంకా అందరూ కూడా డిన్నర్ అయిపోయాక ఇంక నేను వెళ్తాను విజయ్ గారు అని అంటుంది ఐసు. ఒసేయ్ అని గీతు ఐసుని చిన్నగా పిలిచి చెవిలో ఐసు ఒక్క పిక్కు దిగుదామే అభి గారితో. అయితే వెళ్ళి నువ్వే దిగు, అది నన్ను ఎందుకు అడగడం అని అంటే స్లోగా విసుగ్గా అంటుంది ఐసు.
ఒసేయ్ నేను ఎలా అడగనే, తనను అంత దగ్గరగా చూస్తుంటే నోట్లోంచి నాకు ఒక్క మాట కూడా రావట్లేదు. నువ్వు విజయ్ గారితో చెప్పి ఆయనతో ఒక ఫోటో అడగవే అని అంటుంది గీతు చిన్నపిల్లలాగా ఫేస్ పెట్టి. నిన్ను అని తనని చూసి విసుక్కుంటూ ఇంకా తప్పదు అని విజయ్ గారు అభి గారితో ఒక ఫోటో అంట అని ఐసు అంటుండగానే యా రా అని అంటూ ఐసు ముందు నువ్వు దిగు అభితో, తర్వాత మనందరం కలిసి దిగుదాం అని అంటాడు విజయ్. ఆహా నేను కాదు, మా ఫ్రెండ్కి అభి గారితో పిక్ కావాలంట అని మొహమాటంగా అంటుంది ఐసు. అప్పుడు కీతుని చూసి సరే అని అభికి చెప్పి కీతుతో సింగిల్గా ఒక ఫోటో దిగడానికి ఇస్తే ఐసు నువ్వు కూడా దిగు అని ఐసు వద్దంటున్న బలవంతంగా అభి ఇంకో పక్కన ఐసు నిలబెడతాడు. కుడి పక్క కీతు ఉంటే అభికి లెఫ్ట్ సైడ్ ఐసు ఉంటుంది. అలా ఇద్దరు అంత దగ్గరగా ఉండడంతో ఐసుకి అభికి కూడా ఏదో తెలియని అనుభూతి కలుగుతుంది. అదేంటనేది ఇద్దరికి కూడా తెలియడం లేదు. ఇంకా విజయ్ కీతుని కలిసి ఒక పిక్ తీసి ఇంకా మిగిలినవి అన్నీ వీళ్ళిద్దరి మాత్రమే తీస్తాడు, కీతుని తీయకుండా. ఇంకా అయిపోవడంతో సరే బాయ్ అని అందరూ కూడా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. మరుసటి రోజు ఉదయం ఐసుకి కాల్ వస్తుంది. ఈ రోజు హాలిడే అవడంతో నైట్ లేట్గా పడుకోవడంతో ఇంకా లేవని ఐసు ఫోన్ రింగ్కి లేవకుండానే నెంబర్ చూడకుండా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని బద్ధకంగా అంటుంది. ఇప్పుడా ఇక్కడికి వచ్చావా అని అంటూ కంగారుగా లేచి బయటికి వెళ్తుంది ఐసు. హాస్టల్ బయటే కార్ దిగి డోర్కి జారబడి ఉంటాడు రంజిత్. ఐసు రంజిత్ని చూసి ఇంత ఉదయమే వచ్చావేంటి అని కంగారుగా అడుగుతుంది. నేను కూడా వచ్చా అంటూ ముందుకొస్తాడు శివ. వాళ్ళని అనుమానంగా చూస్తూ ఇద్దరూ కలిసి వచ్చారు. వాడి గురించి తెలిసిందంటావా అని మనసులో అనుకుంటూ ఇద్దరూ కలిసి ఎందుకు వచ్చారని అడుగుతుంది. రంజిత్ మన చెల్లి హైదరాబాద్ వచ్చాక మనల్ని పూర్తిగా మర్చిపోయింది కదా, లేకపోతే ఎవ్రీ ఇయర్ తనే కాల్ చేసి వస్తున్నారా అంటూ తనే రెండు రోజుల ముందు నుంచే మన బుర్ర తినేసేది. కానీ ఈ ఇయర్ చూడు మర్చిపోయింది. సరేలే అని మనం వస్తే ఎందుకు వచ్చారని అడుగుతోందని చిరుకోపంగా అంటాడు శివ. అవును శివ, హలో చేసిన ఓవరాక్షన్ చాలు, ముందు ఎందుకు వచ్చారో చెప్పండి. నా డాన్స్ చూడ్డానికే వస్తారా అని అడిగితే అస్సలు కుదరదు, వర్క్ ఎక్కువ ఉందన్నారు, మరి ఇప్పుడు ఎందుకు వచ్చారు, మీకు వర్క్ లేదా అని అడుగుతుంది. సరే వెళ్ళిపోతాంలే, మాకు చాలా వర్క్స్ ఉంది, ఫుల్ బిజీ, కానీ మళ్ళీ రాకపోతే ఏడుస్తావని, నీకు రాఖీ కట్టలేదని ఫీల్ అవుతావని వచ్చామని. రా శివ అని ఇద్దరూ కూడా కార్ డోర్ ఓపెన్ చేస్తాడు. రాఖీ అన్న మాట విని ఈరోజు రాఖీ పౌర్ణమి కదా అని గోలు కొరుక్కుంటూ ఈ ఇయర్ నేను ఎలా ఎలా మర్చిపోయానని, ఛీ ప్రతి ఇయర్ నేనే కదా వాళ్ళకి గుర్తు చేసేదాన్ని, కానీ ఇప్పుడు చూడు మర్చిపోయాను అనుకుని ఆగండి ఆగండి అని వాళ్ళని ఆపి సారీ అని చెవులు పట్టుకొని నిజంగా ఎలా మర్చిపోయానో అర్థం కావడం లేదు అని ఫీల్ అవుతుంది ఐసు. ఏయ్ ఐసు, ఎప్పుడు నువ్వే గుర్తు చేయాలా ఏంటి? ఈ ఇయర్ డ్యాన్స్లో పడి మర్చిపోయి ఉంటావు, ప్రతి సంవత్సరం నువ్వే కదా గుర్తు చేస్తావు, ఈ ఇయర్ మేము నీకు చెప్పకుండానే వచ్చాం చూడు అని తననిద్దరూ కూల్ చేస్తారు. అవును కానీ అన్నయ్య ఇది రాఖీస్ కొనలేదు అని ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తుంది. ఇప్పుడు వెళ్ళి కొందాం, ఎలాగో ఈరోజు మీకు హాలిడేనే కదా, వెళ్ళి రెడీ అయ్యిరా, మేము ఇక్కడే ఉంటామని అంటాడు రంజిత్. సరే ఈ రోజంతా మీరు నాతోనే ఉంటారు కదా అని ఆనందంగా అడుగుతుంది. ఆ మేము కూడా ఈరోజు లీవ్ పెట్టే వచ్చాం, నైట్ వరకు నీతోనే ఉంటామని అంటాడు శివ. ఏంటి నువ్వు వచ్చి ఇంతసేపైనా ఆ మెంటల్ ఇంకా లేవలేదా, ఇంకా బయటికి రాలేదు అని అడుగుతాడు శివ గేట్ వైపు చూస్తూ. ఎవరు అని కావాలని అడుగుతుంది ఐసు, తనకి ఏదో అనుమానం కలుగుతూ ఉంటే.
ఇంకెవరు? మీ ఫ్రెండ్ గీతూనా? ఇంకా లేవలేదు. నేను మీ ఫోన్ వచ్చిందని ఇలా వచ్చాను కదా, మరి లేచిందేమో చూడాలి. సరే తనని కూడా తీసుకొని రా. సరే అని శివాని అనుమానంగా చూస్తూ ఈ రోజు ఎలాగైనా వీళ్ళ మ్యాటర్ ఏంటో తెలుసుకోవాలని వెళ్తుంది లోపలికి. తనకు అనుమానం వచ్చినట్టుగా ఉంది. ఎందుకలా గీతు గురించి అడగడం నీకే క్లారిటీ లేకుండా అని శివని అంటాడు రంజిత్. క్లారిటీ వచ్చింది కాబట్టి అడిగా. అప్పుడంటే తను చిన్నది, నేను ఇంకా సెటిల్ అవ్వలేదని ఆలోచించా. కానీ ఇప్పుడు నేను బాగానే సెటిల్ అయ్యాను కదా, ఈ రోజుతో వాళ్ళిద్దరికీ కూడా ఆ విషయం చెప్పేద్దాం అనుకుంటున్నా. ఐసు దగ్గర ఎందుకు దాస్తాను, రేపు అదే కదా అందరినీ ఒప్పించాల్సిందని చిన్నగా నవ్వుతాడు శివ. సరే నీ ఇష్టం అని అంటాడు రంజిత్. అమ్మ అంటూ కంగారుగా వస్తుంది కిందకి శ్వేత. పూజ చేసుకుంటున్న రాజేశ్వరి గారు హారతిచ్చి అప్పుడే దేవుడి గదిలోంచి బయటకు వస్తారు. ఎందుకు బుజ్జి అంత గట్టిగా అరుస్తావు, నేను ఇక్కడే ఉన్నా కదా అని అంటూ శ్వేతని అపురూపంగా కింద నుంచి పైకి చూస్తుంటారు. ఎంత బాగుంది బుజ్జి నీకు ఈ డ్రెస్ అని కూతురికి దిష్టి తగలకుండా చేత్తో మెటికలు విరుస్తుంది రాజేశ్వరి గారు. బాగుందా, నిన్న మా ఫ్రెండ్తో షాపింగ్కి వెళ్ళినప్పుడు తీసుకున్నా అని ఆనందంగా చెప్తుంది శ్వేత. గ్రీన్ కలర్ లెహంగాకి వైట్ కలర్ కాంబినేషన్లో చున్నీతో అక్కడక్కడ చిన్న చిన్న ముత్యాలతో డిజైన్ చేసింది. దాన్ని శ్వేత హాఫ్ శారీలా కట్టుకొని ఫ్రెంచ్ బ్రైడ్ హెయిర్ స్టైల్తో చిన్న ముత్యాల్లా ఉన్న స్టిక్కర్ పెట్టుకుని మెడలో ఏమీ వేసుకోకుండా పెద్దవి వైట్ కలర్ స్టోన్స్ బుట్టలు పెట్టుకొని చాలా అందంగా ఉన్న శ్వేతను చూస్తూ బంగారు బొమ్మలా ఉన్నావని చెవి వెనక పెడుతుంది. ఈ రోజు ఏంట్రా స్పెషల్, ఇంత త్వరగా ఇంత అందంగా ట్రెడిషన్గా రెడీ అయ్యావంటూ వస్తారు జాగింగ్కి వెళ్ళిన వినయ్ గారు కూతుర్ని చూసి మురిసిపోతూ. ఈ రోజు రాఖీ పౌర్ణమి డాడీ, అందుకే ఇలా. అమ్మ త్వరగా రా, ఏదైనా స్వీట్ చేద్దాం, మళ్ళీ అన్నయ్యకి లేట్ అవుతుందని రాజేశ్వరి గారిని కంగారు పెట్టేస్తూ కిచెన్లోకి వెళ్ళిపోతారు ఇద్దరు. శ్వేతని చూస్తున్న వినయ్ గారు నా కూతురుకు పెళ్ళికలు వచ్చేసింది, త్వరగా అల్లుడిని వెతకాలని అనుకుంటూ నవ్వుతూ పేపర్ తీసుకుంటారు. గుడ్ మార్నింగ్ డాడీ అంటూ కిందకు వస్తాడు అభి. పిల్లల్ని ఇద్దరిని తీసుకొని గుడ్ మార్నింగ్ అభి అంటూ అభి చేతిలో ఉన్న అదిరం తీసుకుంటాడు వినయ్. గుడ్ మార్నింగ్ గ్రాండ్ పా అని అంటూ వినయ్ గారి పక్కన కూర్చుంటాడు అద్వి. ఈ వెరీ గుడ్ మార్నింగ్ బంగారాలు అని ఇద్దరిని ముద్దు పెట్టుకుంటాడు ఆయన. తాతయ్య నాని ఎక్కడని అడుగుతాడు అద్వి చుట్టూ చూస్తూ. కిచెన్లో ఉంది బంగారం. నైట్ మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టినట్టున్నారు డాడీ అని అడుగుతాడు అభి. ఏం లేదు, నువ్వు ఇక్కడ ఉండమంటే మీ మమ్మీ గురించి ఆలోచించి ఉండట్లేదు. నాకు మాత్రం నా మనవలతో ఆడుకోవాలి అని ఉండదా, అందుకే నైట్ ఫుల్గా ఆడుకున్నాం ముగ్గురం కదా బంగారాలు అని అంటాడు ఆయన. ఎస్ డాడీ, ఈ రోజు మేము తాతయ్య నాని దగ్గరే ఉంటాం, నువ్వు షూట్కి వెళ్ళి నైట్ ఇక్కడికే రా అని ముద్దుగా వాళ్ళ డాడీతో చెప్తాడు అద్వి. లేదు అద్వి, తాతయ్య ఆఫీస్కి వెళ్తారు, నాని ఒక్కరే మీ ఇద్దరిని చూసుకోలేరు, ఇంకొకసారి వద్దాం సరేనా అని అంటాడు అభి. లేదు అభి, నేను ఈ రోజు ఆఫీస్కి వెళ్ళను, పిల్లల్ని రెండు రోజులు ఇక్కడే ఉంచు అని ప్రేమగా అడుగుతారు ఆయన. వాడిని ఎందుకు అడుగుతారండి, పిల్లలు ఇక్కడే ఉంటారు, వాడిని వెళ్ళమనండి షూట్కి, పిల్లల్ని తీసుకెళ్లి ఎక్కడ ఉంచుతాడు, అక్కడ ఎవరున్నారు చూడ్డానికి అని కోపంగా అంటూ వస్తారు రాజేశ్వరి గారు. అది కాదు మమ్మీ అని ఏదో చెప్పబోతుంటే ఆపమని చేత్తో సైగ చేసి తెచ్చిన కాఫీ వాళ్ళిద్దరికి ఇచ్చి కూర్చుంటూ, నువ్వు ఎన్నైనా చెప్పవి, పిల్లలు నువ్వు మాత్రం ఇప్పటి నుంచి ఇక్కడే ఉండాలి, అలా కాదంటే నువ్వు మేము చెప్పినట్టు పెళ్లి చేసుకో, అప్పుడు అక్కడికే వెళ్ళుండండి, ఎవరు వద్దనరు అని తెగేసి చెప్తారు రాజేశ్వరి గారు. హాయ్ గుడ్ మార్నింగ్ ఆల్ అంటూ వస్తాడు విజయ్. ఎవరు మాట్లాడకుండా సైలెంట్గా ఉండేసరికి ఏంటి రాంగ్ టైంలో వచ్చానా ఏంటి అని అందరినీ చూస్తూ అంటాడు. అదేం లేదు విజయ్, పిల్లల్ని ఇక్కడే ఉంచమని అడుగుతున్నాం అభిని అని చిన్నగా నవ్వుతాడు. నువ్వేంట్రా అంత కోపంగా చూస్తున్నావు అంటాడు విజయ్. అభి తననే సీరియస్గా చూడటంతో ఏం లేదు, పొద్దుటే తమరు ఇలా దయచేశారు ఏంటా అని అంటూ అనుమానంగా చూస్తాడు విజయ్ని. రాజేశ్వరి గారు కోపంగా మాట్లాడుతున్నప్పుడే విజయ్ రావడంతో అయ్యో ఇదేం ప్లాన్ కాదురా బాబు, శ్వేత రమ్మని పిలిచిందని వచ్చాను అంతే బాబు, అందరూ ఇక్కడే ఉన్నారా అంటూ లోపలికి వస్తారు విజయ్ వాళ్ళ అమ్మగారు ఈశ్వరి గారు. విజయ్ ఆవిడ వెనకే వరుణ్ కూడా. ఆవిడ మాట విని అప్పటి వరకు కోపంగా ఉన్న రాజేశ్వరి గారు లేచి ఈశ్వరి రా, చాలా రోజులకి ఈ అక్క గుర్తొచ్చినట్టుందే అని అంటూ ఆవిడకి ఎదురు వెళ్ళి మళ్ళీ ఆవిడను లోపలికి తీసుకుని వస్తారు రాజేశ్వరి గారు. అదేం లేదక్క, కుదరట్లేదు అంతే. ఇదిగో వీడేమో షూటింగ్స్ అంటూ నా చేతికి దొరకట్లేదు. ఇంకా వరుణ్ అయితే కాలేజ్ ఆఫీస్ అంటూ వాడికి ఫ్రీ టైం ఉండట్లేదు. ఇంకా మీ మరిది గురించి చెప్పక్కర్లేదు. ఇంకా నన్ను తీసుకొచ్చే వాళ్ళు లేక వీళ్ళు ఏ టైంలో వస్తారో తెలియక ఇల్లు కదలడానికే ఉండట్లేదు అని అంటూ ఎలా ఉన్నారు బావగారు అంటూ వినయ్ గారిని పలకరిస్తారు. ఆంటీ ఎలా ఉన్నారని అడుగుతాడు అభి. బాగున్నా అభి, పిల్లలు బాగున్నారు కదా అంటూ సోఫాలో కూర్చుంటారు. ఆ ఈశ్వరి, విమల్ మళ్ళీ ఫారెన్ వెళ్ళినట్టున్నాడు, నైట్ మెసేజ్ చేశాడు. అవును బావగారు, ఆయనకి ఇక్కడివి అక్కడివి చూసుకోవడం చాలా కష్టం అవుతోంది. ఇదిగోండి వీడికి స్టడీస్ అయిపోతే వీడిని అక్కడికి పంపించి అక్కడ ఆఫీస్ వీడికి అప్పచెప్పొచ్చు. ఈలోపు ఇంకా తప్పదు కదా, అలా ఆయనే కష్టపడుతున్నారు. అని ఎలా ఉంది నీ స్టడీస్ వరుణ్ అని వరుణ్ భుజం మీద చేసి అడుగుతారు వినయ్ గారు. వినయ్ గారు విమల్ గారు బెస్ట్ ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి. అది అలా కొనసాగుతుంది. ఒకే ఫ్యామిలీలా కలిసే ఉంటారు. అభి విజయ్ కూడా ఒకే ఏడు వాళ్ళు. వాళ్ళు పుట్టింది కూడా నెలల తేడాలోనే ఉంటుంది. వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసే పెరిగారు. ఒకే స్కూల్, ఇంకా కాలేజ్ కూడా ఒకటే. ఇంకా విజయ్కి అభి అన్న, అభికి విజయ్ అన్న చాలా ఇష్టం. విజయ్కి అయితే అభి అంటే ప్రాణం. తనను ఎవరు ఏమన్నా అస్సలు ఊరుకోడు. అభి చాలా సైలెంట్. తన జోలికొచ్చినా ఒప్పుకుంటాడు. కానీ తనకు ఇష్టమైన వారికి ఏదైనా ప్రాబ్లం వచ్చినా తనకు నచ్చని పని ఎవరైనా చేస్తే మాత్రం అస్సలు ఒప్పుకోడు. వాళ్ళ అంతు తేలుస్తాడు. బురదలో రాయి వేసి బురద అంటించుకోవడం ఎందుకు అని ఆ బురద ఉన్న వైపు కూడా వెళ్ళరు. కానీ విజయ్ అలా కాదు, మాటకు మాట సమాధానం చెప్పే రకం. ఇంకా శ్వేతకు వరుణ్ కన్నా టూ ఇయర్స్ పెద్దది. అయినా కూడా శ్వేత వరుణ్ ఫ్రెండ్స్గా ఉంటారు. శ్వేత ఎక్కడ అసలు కనిపించలేదు. ఉంది కిచెన్లో ఏదో స్వీట్ తనే స్వయంగా చేస్తానని వెళ్ళింది. అవునా అంటూ వరుణ్ కూడా కిచెన్లోకి వెళ్తాడు. శ్వేత దగ్గరికి వెళ్ళి ఇంకేంటి ఈశ్వరి? ఏముందక్క, ఇదిగో పొద్దుటే లేచి శ్వేత రమ్మని పిలిచింది. ఈ రోజు రాఖీ పౌర్ణమి, వెళ్ళకపోతే చంపేస్తుందని ఇద్దరు బయలుదేరుతుంటే నేను వస్తానని వచ్చా అధీరను తీసుకుంటుంది ఈశ్వరి గారు. అవునులే, ఇంట్లో ఒక్కలమే ఉన్నా ఏమీ తోచదు. అప్పుడప్పుడు అలా బయటికి వెళ్తూ ఉండాలి అని కొంచెం సేపు వాళ్ళ మాటల్లో పడిపోతారు. ఐసు లోపలికి వెళ్ళేటప్పటికి ఇంకా నిద్రపోతూనే ఉంటుంది గీతు. దీని రోజంతా వదిలేసినా నిద్రపోతూనే ఉంటుంది కుంభకర్ణుడి సిస్టర్ లాగా అంటూ విండోస్ ఓపెన్ చేసి ఒసే గీతు అంటూ లేపుతుంది. అయినా లేవకపోవడంతో ఒసేయ్ లేవవే, అన్నయ్య వాళ్ళు వచ్చారు, ఇప్పుడు బయటికి వెళ్తున్నాం, రెడీ అవ్వాలి లెగవే తల్లి, లేట్ అయితే మళ్ళీ నా మీద అరుస్తారంటూ డ్రెస్ తీసుకోవడానికి కబోర్డ్ ఓపెన్ చేస్తుంది ఐసు. ఏంటి శివొచ్చాడా అని అంటూ ఆనందంగా అడుగుతుంది గీతు ఫేస్లో వచ్చిన ఒక రకమైన వెలుగుతో. దాంతో డ్రెస్ తీసేదల్లా ఆగి గీతుని అనుమానంగా చూస్తూ అవును వచ్చాడు, శివతో పాటు రంజిత్ కూడా అని అంటుంది గీతు ఫేస్లో కనిపిస్తున్న మెరుపును గమనిస్తూ. ఓ ఇద్దరొచ్చారా నిన్ను చూడ్డానికా అంటూ దేనికో దిగులుగా ఆలోచిస్తూ బెడ్పై కూర్చుంటుంది. అప్పుడే సంతోషం అప్పుడే దిగులుతో మారుతున్న కీతు ఫేస్ని చూస్తూ తనకి ఎదురుగా కూర్చొని నువ్వు నా దగ్గర ఏదైనా దాస్తున్నావా కీతు అంటూ కీతు చేతిని పట్టుకుని అడుగుతుంది ఐసు. నేనా నీ దగ్గరైనా నీ దగ్గర ఏమి దాస్తాను చెప్పు, అసలు నీకెందుకొచ్చింది ఆ అనుమానం అంటూ ఐసు ఒక్కసారిగా అలా అడిగేసరికి వస్తున్న తడబాటును మొహంలో కనిపించకుండా అడుగుతుంది కీతు. ఏమీ లేదు, నాకు నీ మీద ఒక డౌట్ ఉంది, నా దగ్గర ఏదైనా దాస్తున్నావేమో అని, అది నిజమా కాదా అని అడిగా అంతే. నేను ఫ్రెష్ అయి వస్తా, త్వరగా నువ్వు రెడీ అయితే బయటకు వెళ్దాం, కింద వాళ్ళు వెయిటింగ్. ఈ రోజు రాఖీ పౌర్ణమి, రాఖీలు షాపింగ్ చేయడం మర్చిపోయా, అందుకే రాఖీలు తీసుకుని ఈ రోజంతా బయటే ఎంజాయ్ చేద్దాం అంటూ బాత్రూంలోకి వెళ్ళబోతుంది. నేనెందుకు ఐసు, నువ్వు వెళ్ళు, నేను మా ఇంటికి వెళ్తూ, నాన్నకి ఎలా ఉందో ఏంటో అని అంటుంది ఐసు. అలా అంటావేంటి కీతు, పోనీ అన్నయ్య వాళ్ళతో పాటు అందరం వెళ్ళి అంకుల్ని చూసొద్దాం, అంతేగాని నువ్వు రాకుండా ఎలాగా, నేను ఊరుకోను నువ్వు రాకపోతే, నువ్వు వస్తున్నావు అంతే అంటూ ఫ్రెష్ అవడానికి వెళ్తుంది ఐసు. మరో మాటకు అవకాశం ఇవ్వకుండా తనకు వెళ్ళాలని లేకపోయినా ఐసుకి ఇంకా తన మీద వచ్చిన అనుమానం పెరుగుతుందని ఐసు కోసం తప్పక డ్రెస్ తీసుకుంటుంది కీతు. ఐసు వచ్చాక తను వెళ్ళే ఇద్దరు కలిసి ఒక గంటకి రెడీ అయ్యి బయటకు వచ్చారు. శివ కార్ డోర్ ఓపెన్ చేసి లోపల సీట్లో కూర్చొని కాళ్ళు ఇటు బయటికి పెట్టి డోర్కి చేతిని ఆనించి వీళ్ళు ఇంకా రాలేదేంటని అంటూ గేట్ వైపే చూస్తుంటాడు. కథ ఇంకా ఉంది. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.